పాత నిబంధనలోనే మనం చూసినట్లయితే ఇశ్రాయేలు గోత్రాలు పన్నెండు గోత్రములు. ఈ పన్నెండు గోత్రాల కర్తల కర్రలన్నీ కూడా ఎక్కడ పెట్టారు? ఎండిపోయిన కర్రలన్నీ కూడా దేవుని మందిరానికి తీసుకొచ్చి మందసములో పెట్టారు. ఎక్కడ పెట్టారు? మందసములో పెట్టారు. ఎప్పుడైతే ఎండిపోయిన కర్రను, అహరోను కర్రను ఆ మందసములో పెట్టారో, ఎండిపోయిన కర్ర, ఈ కర్రని అహరోను నలభై సంవత్సరాలుగా తన చేతి కర్రగా వాడుకున్నాడు. ఇలా భూమి మీద తాగి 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 ఆ కర్రంతా కూడా ఎండిపోయింది. దానిలో కొంచెం కూడా పచ్చి లేదు, కొంచెం కూడా లేశ్యం లేదు, పూర్తిగా ఎండిపోయిన కర్ర అది. ఎప్పుడైతే ఆ ఎండిపోయిన కర్రను మందిరానికి తీసుకొచ్చి మందసంలో పెట్టారో, ఒక్క రాత్రిలోనే దేవుడు ఎండిపోయిన కర్రను చిగురింపజేశాడు. Praise the lord, hallelujah.